ఫోన్ ట్యాపింగ్ ప్రకంపనలు అప్రూవర్గా IAS. రెండేళ్ల పాటు సుదీర్ఘంగా ఫోన్ ట్యాపింగ్ కొనసాగినప్పటికీ చివరికి SIT బలమైన సాక్ష్యాలను సేకరించినట్లు సమాచారం. పదిహేను రోజుల్లో charge sheet దాఖలు చేయనున్నట్లు తెలుస్తోంది. ఇందులో ఇప్పటి వరకు ఉన్న ఐదుగురితో పాటు మరో ఐదుగురిని నిందితులుగా చేర్చనున్నారని సమాచారం. సుప్రీం అంటే కేసీఆర్ అనేది తేలిపోయింది. అందుకే Praneeth Rao అక్రమంగా పొందిన ప్రమోషన్ రద్దు చేసి డిమోషన్ చేసి సీఐగా మార్చారు. రిటైర్ అయిన ప్రభాకర్ రావును మళ్లీ కీలక పదవుల్లో ఎందుకు నియమించారన్న అంశంపైన అధికారుల నుంచి వివరాలు సేకరించారు. మూలాలన్నిటికీ ప్రభాకర్ రావే ప్రధాన నిందితుడిగా గుర్తించారు. ఆనాటి సీఎం ఆదేశాలతోనే ఇంటెలిజెన్స్ చీఫ్ కంటే ఎక్కువ బాధ్యతలు ఆయనకు అప్పగించారని SIT అధికారులు భావిస్తున్నారు. దీంతో ప్రతి అంశాన్ని కేసీఆర్ కు లింక్ చేస్తూ charge sheet ఉండనున్నట్లు తెలుస్తోంది. తనకు మావోయిస్టుల నుంచి ముప్పు ఉందని, అందుకే Praneeth Rao, Radhakrishna, శ్రవణ్ రావులను పలుమార్లు కలిశానని హరీష్ రావు విచారణలో తెలిపినట్లు సమాచారం. అయితే ఎన్నికల సమయంలో ప్రత్యర్థులను బెదిరించేందుకే కలిశారు తప్ప తనకు ఎలాంటి హాని లేదని తెలిసినట్లు సమాచారం. ఎన్నికల సమయంలో పట్టుబడ్డ సొమ్మును ఇతర మార్గాల్లో మళ్లించారన్న అంశంపైన సాక్ష్యాలు సేకరించినట్లు సమాచారం. ఫోన్ నెంబర్ సేకరించడం, ఫోన్ ట్యాపింగ్ ద్వారా ప్రత్యర్థుల ఆర్థిక వ్యవహారాలను ఎప్పటికప్పుడు ఫాలో అప్ చేసింది హరీష్ రావేనని ఆధారాలు లభించినట్టు తెలుస్తోంది. కేసీఆర్ ఆదేశాలతో ఫోన్ ట్యాపింగ్ చేసిన అధికారులు అనధికారికంగా అనేక అక్రమాలకు పాల్పడ్డారు. Prabhakar రావు కుమారుడు Nishanth రావుకు భారీగా భూముల లాభం చేకూరినట్లు సమాచారం. తమకు నచ్చిన భూముల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారుల ఫోన్లను ట్యాప్ చేసి బెదిరింపులకు పాల్పడ్డారని ఆరోపణలున్నాయి. వారి వ్యక్తిగత సమాచారాన్ని ఒక IAS అధికారికి చేరవేసి భూములను క్లియర్ చేయాలని ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. దీంతో అప్పటి కలెక్టర్ ఇబ్బందులకు గురైన సందర్భాలు ఎన్నో. ఆ తర్వాత వీళ్ల సహకారంతో వేల కోట్ల విలువ చేసే భూములను క్లియర్ చేశారు. ఈ భూ మాఫియాలో కేసీఆర్ కి పాత్ర ఉన్నట్లు సమాచారం. డ్రగ్స్ కేసు పేరుతో సినీ ప్రముఖుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారన్న ఆరోపణలున్నాయి. Praneeth Rao అన్ని హార్డ్ డిస్క్లను ధ్వంసం చేసినప్పటికీ కీలకమైన ఆరు వందల ఇరవై మూడు ఫోన్ నెంబర్లు లభించాయి. వాటి ఆధారంగా ఆడియోలు ఉన్నాయని తెలుస్తోంది. అయితే బాధితులు ముందుకు రాకపోవడం, ఆర్థిక నష్టం పెద్దగా లేకపోవడంతో ఆ దిశగా దర్యాప్తు కొనసాగించే అవకాశం తక్కువగా ఉన్నట్లు సమాచారం. ఫ్యామిలీ ప్రైవేటు విషయాలు కూడా ట్యాప్ చేయడంతో బాధితులు బయటకు రావడానికి వెనుకాడుతున్నారని తెలుస్తోంది. పార్టీ ఫండ్ కోసం రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుంచి భారీ మొత్తాలు వసూలు చేసినట్లు ఆరోపణలున్నాయి. ఎలక్షన్ బాండ్ల వ్యవహారంలో ఆయనకు తెలియకుండా ఏమీ జరగలేదని సమాచారం. బాధితులు ముందుకు రాని కేసుల్లో కొంతమంది పోలీస్ అధికారులు ఆడియోలను టెక్స్ట్ గా మార్చి కోర్టులో సాక్ష్యాలుగా సమర్పించనున్నట్లు తెలుస్తోంది. SIT చీఫ్ పై బీఆర్ఎస్ నేతలు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ప్రచారం కోసమే వ్యవహరిస్తున్నారని విమర్శిస్తున్నారు. సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ లో ఉందని ప్రెస్ మీట్ లో చెబుతూ ట్విట్టర్లో దర్యాప్తు వివరాలను అప్డేట్ చేయడంపై ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. అన్ని దర్యాప్తులు ఇలాగే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తారా అని విమర్శిస్తున్నారు. అయితే వ్యక్తిగత ఫోన్ల ట్యాపింగ్, దందాలు, బ్లాక్మెయిల్ ద్వారా వసూళ్లు వంటి అంశాలను సిపి సజ్జనార్ సీరియస్ గా తీసుకున్నట్లు సమాచారం. సైబరాబాద్ సిపిగా ఆయన పనిచేసిన సమయంలో కింద స్థాయి అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరించారన్న అంశంపైన లోతైన విచారణ సాగుతున్నట్లు తెలుస్తోంది.